ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to ByChoice also channel. ఈరోజు ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటుంది, మనం దేవుడి సామాన్లు అనేవి రెగ్యులర్గా క్లీన్ అనేది చేసుకుంటాం కదండి. అవి ఎలాంటి వాటితో క్లీన్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ చూస్తున్న ఎవరైనా ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అడుగుతున్నారండి, మీరు ఏ రకంగా దేవుడి సామాన్లు క్లీన్ చేసుకుంటారు ఏంటి. నేను ఇప్పుడు చూపించే రెగ్యులర్గా మనం యూజ్ చేసే పూజ ఐటమ్స్, brass items ఇవన్నీ ఈజీగా క్లీన్ చేసుకోవడానికి అనేది నేను ఈ పౌడర్ అనేది యూజ్ చేసుకుంటానండి. ఇది చాలామంది అడిగారు కాబట్టి ఈ వీడియో నేను చేస్తున్నాను. మీకోసం ఈ వీడియో చేసి మీకు చూపిస్తున్నానండి. నేను మనం చిన్న చిన్న ఐటమ్సే కాదండి, పెద్ద పెద్ద ఐటమ్స్ కూడా నీట్గా క్లీన్ చేసుకొని వెంటనే మన పొడి క్లాత్తో కూడా క్లీన్ చేసుకుంటే అది చాలా వరకు ఉంటుందండి. ఇది వెంటనే మరుసటి రోజుకి నల్లగా అయిపోతుందని కూడా కాదండి. మీరు కావలిస్తే నేను ఇప్పుడు రెగ్యులర్గా యూజ్ చేసిన ఐటెం కూడా మీకు అది చూపిస్తాను. నేను అప్పుడు తోమాక మరి ఇప్పుడు తోమలేదు. ఒకసారి నేను ఆ ఐటెం కూడా ఒకసారి మీకు చూపిస్తానండి. నేను అంటే ఇన్ని రోజులు అయ్యాక కూడా కొంచెం చూడండి అంటారు, మరుసటి రోజు నల్లగా అయిపోతుంది అప్పుడే బాగుంటుంది అలాగంటూ దీనికంటూ ఏమీ లేదండి. ఈ పౌడర్తో మనం క్లీన్ చేయడం వల్ల చాలా రోజుల వరకు దాన్ని మెయింటైన్ చేయొచ్చు. ఎందుకంటే మనం వెంటనే పొడి క్లాత్తో తుడుస్తూ ఉంటాం కదండి. సో అలా దాన్ని చేయడం వల్ల పెద్ద పెద్ద ఐటమ్స్ కూడా చాలా వరకు మళ్ళీ మనం ఒక 6 నెలలకి మళ్ళీ మనం ఏదైనా పండగలకి గట్రా తీసి క్లీన్ చేసుకుంటాం కదా, అలాంటి వాటికి కూడా ఈ పౌడర్ చాలా బాగుంటుంది. ఒకవేళ ఇంకా ఈ పౌడర్తో ఇంకా మీరు రేపు పెద్దవాళ్ళు ఎవరైనా చూస్తే క్లీన్ చేయాలని చింతపండు పెట్టి, అంటే చింతపండు జస్ట్ ఇలా పెట్టి మళ్ళీ దాంతో కూడా మన పావితో కూడా చాలా తెల్లగా మెరుస్తూ కూడా వస్తాయండి. ఒకసారి మీరు అలా కూడా మీరు ట్రై చేసి చూడొచ్చు. నాకైతే ఈ పౌడర్ బాగా నచ్చిందండి. అందుకే నాకు ఈ మధ్యన బాగా క్లీన్ చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది కూడా. సో అందుకని మీకు చాలామంది అడుగుతున్నారు చాలా ఈజీగా ఉంటే ప్రాసెస్ చెప్పండి అని. సో అందుకే చాలామంది అడిగారు కాబట్టి ఈ వీడియో నేను చేస్తున్నాను. ముందుగా నేను మీకు ఒక పెద్ద బౌల్ అనేది చూపిస్తున్నానండి. అందులో నేను వాటర్ వేసి ఫ్లవర్స్ అనేవి పెట్టుకుంటాను. అది చూసి దాంతో క్లీన్ చేసుకొని అదేవిధంగా పొడి క్లాత్ కూడా తుడుచుకుంటూ ఉంటాను నేను. దీనికి ఏంటి అంటే ఇది కేవలం బ్రాస్ ఐటమ్సే కాదండి, మనం ఈవెన్ silver items కూడా క్లీన్ చేసుకోవచ్చు. చాలా తెల్లగా వస్తాయి. అంటే ఇంతకుముందు ఏంటంటే నేను silver items కోసం సపరేట్గా, మళ్ళీ brass items కోసం సపరేట్గా మెయింటైన్ చేసేదాన్ని. కానీ ఈసారి ఏంటంటే ఈ ప్యాకెట్ వల్ల ఏంటి అంటే రెండు కూడా ఈజీగా క్లీన్ అయిపోతున్నాయండి. మళ్ళీ వేరే దానికి కంపారిజన్ చేసుకుంటే దీని యొక్క ప్రైస్ కూడా చాలా తక్కువ ఉందండి. ఇది ఏంటి అంటే Shubham packet అండి. ఈ శుభం ప్యాకెట్ని మనం ఈజీగా మనం silver items clean చేసుకోవచ్చు, brass items కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఒకసారి ఆ రెండు ఐటమ్స్ కూడా ఎలా క్లీన్ చేశాను అనేది మీకు ఒకసారి నేను చూపిస్తున్నాను. ఈ వీడియోలో చూసేయండి. మీరు కూడా ఒకసారి ప్యాకెట్ కొనేసి ఒకసారి ట్రై చేసి చూడండి, తర్వాత నమ్మండి. నేను చెప్పింది నిజమా కాదని మీకు కూడా తెలిసిపోతుంది. ముందు వాడి చూడండి, తర్వాత నమ్మండి. సో ఈ ప్యాకెట్లో ఏంటి రెండు రకాల సైజెస్ అనేవి ఉంటుంది. మీకు మన పూజా స్టోర్లో అవైలబుల్ ఉంది. సో వాళ్ళు ఫోన్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. లోకల్ ఉన్న వాళ్ళు కూడా కలొచ్చండి. సో వాళ్ళ దగ్గర ఉన్నాయి. నేనైతే మటుగా మన పూజా స్టోర్లో చూసానండి, నీకు ఎక్కడా చూడలేదు. ఇంకెక్కడా చూసినా వేరే ప్యాకెట్ వేరే బ్రాండ్ చూసాను కానీ ఈ Shubham packet అనేది చూడలేదండి. ఒకసారి మీరు కూడా చూడండి, ట్రై చేయండి. ఒక చిన్న ప్యాకెట్ కొని ఫస్ట్ ట్రై చేసుకుని తర్వాత ప్యాకెట్స్ అనేవి కొనుక్కోవచ్చు మీరు.
వీడియో అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే నేను brass items ఇక్కడ క్లీన్ చేస్తున్నాను, అదేవిధంగా రాగి ఐటమ్స్ కూడా క్లీన్ చేస్తున్నాను, అదేవిధంగా silver items కూడా క్లీన్ చేస్తున్నాను. ప్రతి ఒక్క ఐటమ్ కూడా ఎంత తెల్లగా నీట్గా వచ్చింది అనేది మీకు ఈ వీడియోలో తెలుస్తుందండి. అదేవిధంగా దీనికి ఒక సెపరేట్ బాస్కెట్ కూడా పెట్టుకున్నాను నేను. మనం గిన్నెలు తోమినట్టు బాస్కెట్ అలా పెట్టుకుంటాం, ఎందుకంటే నాకు పూజా సామాన్ ఎక్కువగా పడతాయి కదండి. సో అందుకని దీనికి సపరేట్గా ఒక బాస్కెట్ అనేది పెట్టుకున్నాను నేను.
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చూశారు కదండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు.